దేశంలో బీజేపీని విమర్శించుకోవచ్చు, కాంగ్రెస్ని విమర్శించుకోవచ్చు, లేదా మీకు నచ్చకపోతే హిందుత్వాన్ని కూడా విమర్శించుకోవచ్చు. కానీ దేశాన్ని విమర్శిస్తే దేశద్రోహులుగా మారిపోతే, దేశం యొక్క సిద్ధాంతాలకి, దేశం యొక్క భౌగోళిక పరిస్థితులకి విలువివ్వనటువంటి రాజకీయ నాయకులు ఈ రోజు మన దేశంలో ఉంటే మరి మన పరిస్థితి ఏంటి? పశ్చిమ బెంగాల్లో అదే పరిస్థితి, తమిళనాడులో అదే పరిస్థితి, అలాగే ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ లాంటి రాజకీయ నాయకుల పరిస్థితి అదే, కాంగ్రెస్ పరిస్థితి అదే. ఈరోజు దేశ వ్యతిరేకులుగా మారుతున్నారు. SIR ఇప్పుడు దేశం మొత్తం కూడా నిర్వహిస్తామని ఈసీ చెబితే, అదే గనక పశ్చిమ బెంగాల్లో నిర్వహిస్తే ఈసీ కాళ్ళు బీజేపీ కాళ్ళు ఇరగ్గొడతామని టీఎంసీ మంత్రి ఫరీద్ హకీం కొన్ని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఏం చేయాలి వీడిని? నెత్తినెక్కించుకున్నందుకు ఈ రోజు వీళ్ళు చేసేటటువంటి వ్యాఖ్యలు. రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వ్యవస్థలను కూడా మేము నాశనం చేసేస్తామంటే ఎలా? ఇంతకుముందు కూడా సుప్రీంకోర్టు రాష్ట్రపతినే కంట్రోల్ చేసే పరిస్థితి, ఇప్పుడేమొచ్చేసి ఏకంగా ఈసీని తన పని తాను చేసుకునివ్వకుండా చేస్తున్నారు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో గనక SIR నిర్వహిస్తే దాదాపు నలభై నుంచి యాభై లక్షల ఓట్లు కేవలం రోహింగ్యాలవే పోతాయి. రోహింగ్యాల ఓట్లు యాభై లక్షలు పోతే మిగతా దొంగ ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ ఉన్నటువంటి వారి ఓట్లు, స్థాన చలనం చెందినటువంటి వారి ఓట్లు, ఇవన్నీ కలిపితే మరో కోటి ఉంటాయి. కోటిన్నర ఓట్లు లేదా కోటి ఓట్లు పోతాయి. బీహార్లో అరవై ఎనిమిది లక్షల ఓట్లు ప్రక్షాళన జరిగితే పశ్చిమ బెంగాల్లో కోటి ఓట్లు ఖచ్చితంగా పోతాయి. ఇప్పుడు ఆ దొంగ ఓట్లతోటి ఇప్పుడు గెలుస్తోంది మమతా బేగం. దీని గురించి చాలా మంది ఈసీని ఉపయోగించుకుని బీజేపీలో చేస్తుంది అంటారు, కానీ పనికి మాలిన వెధవలు. మరి పశ్చిమ బెంగాల్లో స్వయంగా కాంగ్రెస్ నేతలు కూడా విమర్శిస్తున్నారు కదా, మమతా బేగం ఇలా రోహింగ్యాలను తీసుకొచ్చి ఓటు బ్యాంక్ చేస్తుంది, ఇంకా దొంగ ఓట్లు కూడా చాలా వరకు ఇక్కడ సంపాదించుకుంది, ఆ ఓట్లు కనుక పోగొడితే బీజేపీని ఎట్టి పరిస్థితుల్లోనూ పశ్చిమ బెంగాల్ రానివ్వకుండా బెదిరిస్తుందని కాంగ్రెస్ కూడా విమర్శించింది. కాంగ్రెస్ మాజీ ఎంపీలు కూడా మొన్న విమర్శిస్తే రాహుల్ గాంధీకి ముఖం ఎక్కడో పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ రోజు ఈ వ్యాఖ్యలు చేసినటువంటి వారిని మనం ఎలా ఉపేక్షిస్తాం? ఇప్పుడు బీజేపీ వీడి మీద దాడి చేస్తే హిందుత్వ పార్టీ ముస్లింల మీద దాడి చేసింది అంటారు, చెయ్యకపోతే ఏమొచ్చేసి బీజేపీ భయపడింది, కేంద్ర ప్రభుత్వం భయపడింది అంటారు. అయితే రాష్ట్ర మంత్రిని కాబట్టి ఇప్పుడు అతని మీద ఈసీ ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. బీజేపీ అంటే బీజేపీ ఒక రాజకీయ విమర్శలు చేయడమే తప్ప ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మరి ఈసీ తీసుకోవాలి అంటే మొన్నేమొచ్చేసి తమిళనాడులో నిర్వహిస్తామంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, స్టాలిన్ కొడుకు వాడు ఉన్నాడు కదా ఉదయనిధి, వీడు వీళ్ళందరూ కూడా ఓవర్ యాక్షన్ చేశారు. తమిళనాడులో మేము అడుగు పెట్టనివ్వం, బీజేపీని అడుగు పెట్టనివ్వం, ఈసీని అడుగు పెట్టనివ్వం అన్నారు కదా. పైగా స్టాలిన్ ఏం చేస్తున్నాడంటే తన యొక్క వర్గీయులకి, అనుచరులకి ఈసీ మీద దాడులు చేయమని ఇండైరెక్ట్ గా కూడా కొన్ని ప్రసంగాలు చేశాడు. దానివల్ల కూడా ఇప్పుడు ఈసీ SIR నిర్వహించనివ్వకుండా అడ్డుపడాలని చూస్తున్నాడు. వాస్తవానికి ఇప్పుడు ఈసీ SIR నిర్వహిస్తామని మద్రాస్ హైకోర్టు నుంచి అనుమతులు కూడా పొందింది. ఇప్పుడు నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ హైకోర్టులో అంటే కలకత్తా హైకోర్టులోనైతే అప్పీల్ పెట్టుకుంది, నెక్స్ట్ ఇక్కడ కూడా SIR నిర్వహిస్తామని. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో పశ్చిమ బెంగాల్లో, తమిళనాడులో, కేరళలో, అస్సాంలో, పుదుచ్చేరిలో ఎన్నికలు ఉన్నాయి. అన్నిటి దగ్గర కూడా SIR నిర్వహించమని చెప్తున్నారు. అస్సాంలో ఎటువంటి వ్యతిరేకత రాదు, అక్కడ బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఒకవేళ మా ఓట్లు పోయినా పర్లేదు, అది దొంగ ఓట్లు అయితే ఎవరికి వేసే ఓట్లను తీసేయండి అంటున్నారు. ఆ ధైర్యం వీళ్ళకి లేదు, ఎందుకంటే ఈ దొంగ ఓట్లతో గెలుస్తున్నారు. కానీ ఒక్కొక్క వెధవ బీజేపీ ఈవీఎంలతో గెలుస్తుంది అంటున్నారు కదా, ఒక పనికి మాలినోడు. ఈవీఎంతో గెలిచిన నాకైతే నష్టం లేదు, ఈవీఎంతో గెలిచిన నష్టం లేదు. మీలాంటి అధర్మ పరుల్ని పరిపాలించాలంటే, మీలాంటి అధర్మ పరుల్ని ఈ దేశం నుంచి తోలాలంటే ఇక్కడ ఏ వెధవ కూడా పరిపాలన చేయనివ్వకుండా ఈవీఎంలతో గెలిస్తే తప్పేం లేదు. రాముడంతటి వాడే వాలిని చెట్టు చాటు నుంచి కొట్టాడు, తప్పేమి లేదు. పైగా మరి ఈ విధంగా రోహింగ్యాలు వచ్చి ఎక్కడికక్కడ ఓట్లు సంపాదిస్తున్నారు కదా, మరి ఈ వెధవ ముండా కొడుకుల్ని మీరేమంటారా? చెత్త వెధవల్లరా?